Okay, thank you. మాకు ఏమైనా మీద నుంచి ఏమైనా new orders, new gazettes or anything new order ఏమైనా వస్తే కూడా we'll definitely call the press and మేము కూడా బ్రీఫ్ చేస్తాం for the help of public అన్నీ కూడా. So thank you all, thank you. Okay. Okay okay అండి. సో ప్రెస్ మిత్రులకి అందరికీ కూడా నమస్కారం. ప్రెస్ ద్వారా జిల్లా ప్రజలు, ఆఫీసర్స్ కానీ లేకపోతే అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఉదయం 10:30కి మనకి స్టేట్ ఎలక్షన్ కమిషన్ అనేది ఎలక్షన్స్ రూరల్ లోకల్ బాడీస్ అనగా MPTC, ZPTC and panchayat and ward member సంబంధించి ఎలక్షన్స్ అనౌన్స్ చేయడం జరిగింది. నోటిఫికేషన్, అఫీషియల్ నోటిఫికేషన్ అనేది మనకి అక్టోబర్ 9న రాబోతా ఉన్నది. బట్ ఎలక్షన్ దీని ప్రకారం కూడా మనకి ఈరోజు మార్నింగ్ 10:30 నుంచి కూడా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది in rural local bodies model code of conduct అనేది మనకి ఎన్ఫోర్స్మెంట్ అనేది స్టార్ట్ అయింది. సో ఇది మూడు ఫేసుల్లో మనం చేయబోతా ఉన్నాం model code of conduct. First 24 అవర్స్లో కూడా గవర్నమెంట్ ఆఫీసెస్లో అన్నీ కూడా ఈ ఎలక్షన్ రిలేటెడ్ కానీ లేకపోతే పొలిటికల్ రిలేటెడ్ ఏమైనా ఉంటే కూడా క్లియర్ చేయబోతా ఉన్నాం. నెక్స్ట్ 48 అవర్స్ సంబంధించి ఆల్ రూరల్ లోకల్ బాడీస్లో ఉన్న ఆల్ ఏరియాస్ అండ్ మున్సిపల్లో ఉన్న any areas which can affect the rural voters ఏమైనా ఉంటా కూడా అవి కూడా పోస్టర్స్ కానీ, హెడింగ్స్ కానీ, హోర్డింగ్స్ కానీ, లేకపోతే ఎనీ పెయింటింగ్స్ కానీ కూడా will be removing. 72 hours దాంట్లో కూడా ఏమైనా ప్రైవేట్ ఏరియాస్లో కూడా అక్రాస్ ఆల్ the ఏరియాస్లో కూడా will be removing. That's for the second 72 hours సంబంధించి రిపోర్ట్ అండి. మనకి జిల్లాకు సంబంధించి కూడా 20 జెడ్పీటీసీ, 216 ఎంపీటీసీలు అనేవి మనకి ఉన్నాయి. సో ఫస్ట్ జెడ్పీటీసీ, ఎంపీటీసీ సంబంధించి కూడా మనము ఫస్ట్ ఫేజ్ 1 రెండు ఫేజ్లో వెళ్ళబోతా ఉన్నాం. జెడ్పీటీసీ, ఎంపీటీసీ సంబంధించి 10 మండల్స్లో సంబంధించి 10 జెడ్పీటీసీలు, 108 ఎంపీటీసీలు అనేది మనం ఫేజ్ 1 ఎలక్షన్స్లో జెడ్పీటీసీకి వెళ్ళబోతా ఉన్నాం. ఫేజ్ 2లో 10, అగైన్ 10 జెడ్పీటీసీ అండ్ 108 ఎంపీటీసీకి వెళ్ళబోతా ఉన్నాం. ఫేజ్ 1లో వెళ్ళబోతున్న మండల్స్ మేడిపల్లి, మేడిపల్లి, భీమారం, కథలాపూర్, కోరుట్ల, మెట్పల్లి, ఇబ్రహీంపట్నం, మల్లాపూర్, సారంగాపూర్, బీర్పూర్, రాయికల్ అనేది ఒక ఫేస్లో వెళ్ళబోతా ఉన్నాయి. ఇంకొక ఫేస్లో ధర్మపురి, బుగ్గారం, మల్యాల్, కొడిమ్యాల్, ఎండపల్లి, వెల్గటూర్, జగిత్యాల రూరల్, జగిత్యాల, గొల్లపల్లి, పేడపల్లి అనేది వెళ్ళబోతా ఉన్నాయి. అలాగే ఇవే రెండు ఫేసుల్లో కూడా మనం సర్పంచ్ ఎలక్షన్స్లో వెళ్ళబోతా ఉన్నాం. స్టేట్ గవర్నమెంట్ సంబంధించి మనకి మూడు ఫేసుల్లో ఎలక్షన్స్ చేస్తే మనం సెకండ్ అండ్ థర్డ్ ఫేస్లో మన జగిత్యాల జిల్లా సర్పంచ్ ఎలక్షన్స్ వెళ్ళబోతా ఉన్నాం. జెడ్పీటీసీ, ఎంపీటీసీ అనేది మనం రెండు ఫేసుల్లో వెళ్ళబోతా ఉన్నాం. ఈ 10 మండల్స్ అండ్ 108 ఎంపీటీసీలు. అలాగే ఆ 10 మండల్స్లో ఉన్న 189, ఇప్పుడు నేను చెప్పిన ఏదైతే ఫేస్ చెప్పామో 189 జీపీలు, 1728 వార్డులు ఒక ఫేస్లో, 196 జీపీలు, 1808 వార్డ్స్ ఒక ఫేస్లో వెళ్ళబోతా ఉన్నాం. ఇవన్నీ కూడా నోటిఫికేషన్ అనేది మనకి 9th రాబోతా ఉందండి. ఫేజ్ 1 సంబంధించిన ఎలక్షన్స్ మనకి 23rd చేయబోతా ఉన్నాం. ఫేజ్ 2 అనేది మనము 27th చేయబోతా ఉన్నాం. కౌంటింగ్ అనేది 11th చేయబోతా ఉన్నాం. ఇది జెడ్పీటీసీకి అండ్ ఎంపీటీసీకి సంబంధించి. మనకి counting centers and strong rooms కూడా మనం 5 ఐడెంటిఫై చేసుకున్నాం. ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కాలేజ్ మోడల్స్, ఇది జగిత్యాలలో, model school Kandlapalli, model school Ibrahimpatnam, model school Kallur, model school Gollapalli. ఇవన్నీ కూడా మన స్ట్రాంగ్ రూమ్ సెంటర్స్. ఇవన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఒకసారి వెరిఫై చేసుకొని then మనకి అవి వాటికి సంబంధించిన అరేంజ్మెంట్స్, స్ట్రాంగ్ రూమ్ అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా మనము చేయబోతా ఉన్నాం. రిటర్నింగ్ ఆఫీసర్స్ కూడా జెడ్పీటీసీకి 24 మెంబర్స్ అండ్ ఎంపీటీసీకి 84 మెంబర్స్ అనేది మనం అపాయింట్ చేసుకొని ఉన్నాం. జోనల్ ఆఫీసర్స్ కూడా అపాయింట్ చేసుకోవడం జరిగింది. సో మనకి total number of rural votes మనకి 6,07,263 ఓట్లు మనకి మొత్తం ఉన్నారు. 6,07,263 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోబోతా ఉన్నారు నెక్స్ట్ 40 డేస్లో. మెన్ అనేది 2,89,266, ఉమెన్ 3,17,988, అదర్స్ అనగా 9 మెంబర్స్ అనేది మనకి ఇప్పటిదాకా దీంట్లో ఉండడం జరిగింది. So this is the data. గ్రామ పంచాయత్స్కి మనకి సంబంధించి కూడా డేట్ ఆఫ్ పోల్ అనేది 4thన ఒక చేయబోతా ఉన్నాం ఒక ఫేస్లో, 8thన ఒక ఫేస్లో వెళ్ళబోతా ఉన్నాం. వాళ్ళకి సంబంధించి కూడా మార్నింగ్ 7 నుంచి 1 దాకా కూడా ఎలక్షన్ అక్కడ జరగబోతా ఉంది. తర్వాత 2 o'clock నుంచి కౌంటింగ్ అక్కడే స్టార్ట్ అయ్యి ఎలక్షన్ అనౌన్స్మెంట్ కూడా అక్కడే జరుగుతుంది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ మాత్రం 11th, November 11th అనగా కౌంటింగ్ జరిగి అక్కడ ఆ రోజు ఎలక్షన్ అనౌన్స్మెంట్ అనేది మనము చేసుకోబోతా ఉన్నాం. సో దీనికి సంబంధించి మనకి క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్, క్రిటికల్ సంబంధించి 33 GPs and 244 polling stations కొద్ది క్రిటికల్గా మన పోలీస్ డిపార్ట్మెంట్ సహాయంతో ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. సెన్సిటివ్ జీపీస్ 153 జీపీస్, 1360 పోలింగ్ స్టేషన్లు కొద్దిగా సెన్సిటివ్గా అనేది మనం ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. అండ్ మనకి 100% ఎస్టీ రిజర్వేషన్ ఉన్న, 100% ఎస్టీ పాపులేషన్ ఉన్న జీపీస్ 22 కూడా మనకి ఇందులో మనం మొత్తం ఉండబోతా ఉన్నాయని. బ్యాలెట్ బాక్సెస్ కూడా మనకి 3508 బ్యాలెట్ బాక్సెస్ జంబో బ్యాలెట్ బాక్స్లు, మీడియం బ్యాలెట్ బాక్స్లు 1428 మనకి ఉన్నాయి. సో బ్యాలెట్ బాక్సెస్ కానీ, ఏరియా మనకి పీపుల్ మ్యానింగ్ ఎలక్షన్స్ అనగా ఆర్ఓస్ కానీ, ఏఆర్ఓస్ కానీ, లేకపోతే పోలింగ్ ఆఫీసర్స్ కానీ, అవన్నీ కూడా మనకి సఫిషియెంట్ అవైలబిలిటీ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా first phase of training complete చేసుకున్నాం. నెక్స్ట్ ఈ 6th second phase of training కూడా మనం పెట్టుకోబోతా ఉన్నాం. 9th notification వచ్చే ముందే కూడా మనం ట్రైనింగ్ కూడా మనం కంప్లీట్ చేసుకోబోతా ఉన్నాం. అండ్ డిస్ట్రిక్ట్ సంబంధించి కంట్రోల్ రూమ్ అనేది మనం నోడల్ ఆఫీసర్ కూడా పెట్టుకోవడం జరిగింది. Control room 24/7 control room and కలెక్టరేట్లో మనం ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఎనీ కంప్లైంట్స్ అనేది will be routing through this. ఈ ఇక్కడ control room will be the central point. Many model code of violations కాండక్ట్లో కానీ, లేకపోతే ఏ ఎలక్షన్ రిలేటెడ్ ఇష్యూస్లో కానీ ఇక్కడ నుంచి మనం మానిటర్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ నుంచి మనం యాక్షన్స్ కానీ, లేకపోతే రిపోర్ట్స్ కాల్ ఫర్ చేయడం కానీ కూడా ఇక్కడ నుంచి కంట్రోల్ రూమ్ చేయబోతా ఉన్నాం. దీనికి సంబంధించి ఫీల్డ్ సర్వేలెన్స్ టీమ్ కూడా మనం ప్రతి మండలికి కూడా ఇనిషియేట్ చేయడం జరిగింది. స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్ అనేది మనం ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. బట్ స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్ అనేది నోటిఫికేషన్ రాగానే వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ వస్తుంది. But as of now field surveillance team members అనేది మాత్రం ఫీల్డ్లో యాక్టివ్గా వాళ్ళు టుడే మార్నింగ్ నుంచి ఉన్నారు. బట్ ఈరోజు మధ్యాహ్నం నుంచి వాళ్ళు ఫీల్డ్లో తిరుగుతూ ఉంటారు. So these are the things from our side అండి. రిగార్డింగ్ ఎలక్షన్ సంబంధించి మీ సైడ్ నుంచి ఏమైనా ఉంటే will be have comes. Any questions and anybody?